Welcome welcome Hameedamma లైవ్కి welcome friends. రావాలి రావాలి, హమీదమ్మ లైవ్ పెట్టేసింది. వస్తున్నారా? ఎక్కడున్నారు? రావాలండి రావాలి. హమీదమ్మ లైవ్ అయితే స్టార్ట్ అయిపోయింది. వచ్చేసి ఇక్కడున్న కొన్ని చిత్రాల ఆధారంగా ఒక్క సినిమా, ఇది ఒక ఏ పాట చెప్పుకోండి. అంటే ఇది ఏ సినిమాలో పాట, ఏ సినిమాలో పాట కాదు, ఇది ఒక పాట. అది ఈ చిత్రాల ఆధారంగా ఒక పాటనైతే మనం చెప్పుకుందాము. ఇక్కడ సింహం బొమ్మ, ఒక బొడ్డోడు బొమ్మ, ఒక పోలీస్ అయినా అనుకోవచ్చు. మీరు ఎలా అనుకుంటే అలా. నేను చెప్తే అది క్లూ అవుతుంది, అందుకనే క్లూ ఇవ్వకుండా చెప్పాలి కదా. మనమే చెప్పేస్తే ఎలా? అడిగేవాళ్ళే క్వశ్చన్ అడిగేవాళ్ళే సమాధానం చెప్తే ఎలా అండి? రావాలి రావాలి. వచ్చాం వచ్చామంటారా? వస్తే సమాధానం చెప్పేసేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? భోజనం టైం అయిపోయింది కదా, భోజనం చేసేసారా? చేస్తున్నారా? ప్రిపేర్ చేస్తున్నారా? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అంతా బాగుండాలండి. నేనైతే టైలరింగ్ చేసుకోవాలి కదా, చేస్తూనే ఉన్నాను. మీరైతే టైలరింగ్ చేసుకోవాలి, మేమైతే మీ లైవ్ చూడాలి అనుకుంటున్నారా? చేయాలి కదా ఫ్రెండ్స్. మీరు చూడాలి కదా, చూస్తేనే కదా మనకి కొన్ని వ్యూస్ వచ్చేది. ఇంకా నా లైవ్ మీ దాకా అందలేదా అని అనుకుంటున్నాను. ఇవాళ బుధవారమా? బుధవారం. ఏంటి ఫ్రెండ్స్, ఎక్కడుండిపోయారు? బిజీగా ఉన్నారా? రోజు వస్తున్నారు కదా ఈ అక్క లైవ్కి, ఈ ఒక్కరోజు బిజీగా ఉన్నామంటారా? సరే అండి, ఆ నోటిఫికేషన్ మీ దాకా రావాలని కోరుకుంటున్నాను. మరి వస్తే మాత్రం హ్యాపీ, రాకపోతే మనం ఏం చేస్తాము? చేసేది ఏమీ లేదు కదా. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఏం ఏం తిన్నారు?
ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Thank you friends, ఒక్కలైనా వచ్చినందుకు. మీకు ఇప్పటికి వచ్చిందా నోటిఫికేషన్? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? హాయ్ హాయ్ అండి. ప్లీజ్ మెసేజ్ చేయండి. Thank you నాన్న. ఫస్ట్ టైం వచ్చి ఫస్ట్ మెసేజ్ పెట్టండి. ఫస్ట్ లైక్ చేసినందుకు thank you friends. Hi hi friends. మన ఫ్యామిలీ మెంబర్స్ అంతా వరుసగా చిన్న చిన్నగా ఇప్పుడే వస్తున్నట్టున్నారు. ఇప్పుడే లైవ్ నోటిఫికేషన్ అందింది అనుకుంటాను. Thank you friends. మీరు వస్తారు అనే కదా నేను లైవ్ పెడుతున్నాను. Thank you. Please like చేయండి నాన్న. Thank you thank you నాన్న, లైక్ చేసినందుకు thank you. బుధవారం, ఇవాళ బుధవారము. నేను వారాలు కూడా మర్చిపోతున్నానండి వాస్తవం చెప్పాలంటే. ప్లీజ్ మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. Comment comment please. ఇక్కడ నేను ఇంతకుముందు ఒక రెండు మూడు చిత్రాలను పెట్టాను. సింహం బొమ్మ, తర్వాత ఒక బొడ్డోడు బొమ్మ, తర్వాత ఒక ఏమంటారు పోలీస్ డ్రెస్ వేసుకున్న ఆయన బొమ్మ పెట్టాను. అయితే దాన్ని ఎక్కువసేపు ఉంచలేదులేండి. అది ఒక చిత్రం అంటే ఏ చిత్రంలో పాట ఏంటి అనేది, అది చిత్రం కాదు పాట, ఒక పాట, ఆ బొమ్మల ఆధారంగా ఒక పాటని తెలుసుకోవాలని చెప్పేసి పెట్టాను. అంటే ఇప్పుడున్న గజిబిజి టైంలో మీరు పాటను కనుక్కొని పెడతారో పెట్టరు అని చెప్పేసి మళ్ళీ లైవ్ ఇవాళ కొంచెం డల్ అయిపోద్ది అని చెప్పేసి మళ్ళీ స్క్రీన్ మీద ఇంకొక కొటేషన్ అయితే పెట్టాల్సి వచ్చింది. అంతే కదా. ఈ కొటేషన్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు మీరు నా ఛానల్ సబ్ చేసుకోండి. కాకపోతే నేను మాత్రం ఛానల్ స్టార్ట్ చేసిన కానుంచి ఈ రోడ్ సైడ్ అయ్యేసరికి ఏదో ఒక డిస్టర్బెన్స్ అయితే వస్తూనే ఉంది. అది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అంటారా? ఈ చుట్టుపక్కల ఎక్కువగా పల్లెటూరులో టాటలు బయటికి వెళ్తూ ఉంటాయి కాబట్టి వాటిలో సాంగ్స్ సాంగ్స్ వస్తుంటే కాపీ రైటింగ్ పడిద్దని భయం. తర్వాత ఆటోలు ఆటోలు కూడా ఎప్పుడో ఒకటి వస్తుంది. అది నేను లైవ్ పెట్టిన తర్వాతే వస్తాయి, అంతకుముందు రావండి. ఏంటంటే మన టైం అలా నడుస్తుంది అనుకోవడమే కదా, టైం అలాగ నడుస్తుందని అనుకోవడమే తప్ప ఏరే ఏమీ లేదండి. ఎవరు టైం ఎలా నడుస్తుందో ఎవరూ చెప్పేది కాదు. అందుకని మీరు లైవ్లో టకటక లైక్స్ అయితే ఇవ్వండి బ్రదర్ అండ్ సిస్టర్స్. మీరు కనుక నా ఛానల్ సారీ అండి.
అయ్యో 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 అయ్యయ్యో, వచ్చేది యూసే పోయాయా. రావాలమ్మా రావాలి, ఈ హమీదమ్మ లైవ్కి వస్తారని నేను ఎదురు చూస్తూ ఉన్నాను. Thank you thank you friends. ఈ హమీదమ్మ లైవ్కి రావాలి, మీరు వస్తారు అని అనుకుంటున్నాను. నేను ఇవాళ నైటీల్స్ కుట్టులు వేస్తే ఏమన్నా కొంచెం ఇక్కడ నుంచి చూస్తే కిందకి రెడ్ అనిపించింది, అందుకే రెడ్ తీసుకున్నాను. ఇక్కడ నుంచి చూస్తేనేమో గంధం రంగు అయింది, అయినా సరే వేసేసుకున్నాను. కుట్లేమని రెండు వందలు అయితే ఇచ్చారు. ఇవాళ ఫస్ట్ బోని అయిపోయింది. అలాగే మీరు కూడా లైక్ చేసి నాకు బోని పెట్టారనుకోండి, ఇవాళ మన లైవ్ కొంచెం ముందుకు సాగిద్దని ఆశతో పెట్టానండి. మీరందరూ ప్రోత్సాహంతో నా లైవ్ ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డబుల్ ట్యాప్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఒక్క కామెంట్ కూడా రావలేదు ఫ్రెండ్స్, ఏమిటి విచిత్రం, ఒక్క కామెంట్ కూడా రాలేదు. లైవ్లో ఉన్నారా? ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైవ్లో ఉన్నట్లయితే లైక్ చేయండి friends. Sorry sorry friends, phones అలా వస్తూ ఉంటాయి, ఏం చేస్తాం. లైవ్ పెట్టిన కాడ నుంచి ఏదో ఒక రకంగా ఫోన్ వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్, క్షమించండి. ప్లీజ్ లైక్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి. ఎవరిని కాదనలేం కదా ఫ్రెండ్స్, ప్లీజ్.